ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళబోయారు. ఇంతలో ముందున్న లేడీ డాక్టర్ సాగర్ని చూసి అక్కడే ఆగిపోయి, సాగర్, మీరిక్కడేం చేస్తున్నారు అని అడిగింది. ఆమె ముఖానికి మాస్క్ ఉండడంతో ఆమెని గుర్తుపట్టలేకపోయిన సాగర్ మీరు అంటూ అనుమానంగా ఆగిపోయాడు. అప్పుడు ఆమె మెల్లగా తన మాస్క్ని తీస్తూ, నేను డాక్టర్ సరిత, మేనకగారి బర్త్డే పార్టీలో మనం కలుసుకున్నాం కదా అంటూ గుర్తు చేసింది. ఆమెను వెంటనే గుర్తు చేసుకున్న సాగర్, అవును, కానీ మీరు ఈ హాస్పిటల్లో అంటూ సందేహంగా మధ్యలోనే ఆగిపోయాడు. ఈ హాస్పిటల్లో కొన్ని స్పెషల్ కేసులకు అవసరమైనప్పుడు స్పెషలిస్ట్గా అటెండ్ అవుతుంటాను అని క్లుప్తంగా చెప్పి, ఇంతకీ లోపల ఉన్నది ఎవరు, మీ నాన్నగారా అని అడిగింది. అవును డాక్టర్, మీరే ఇప్పుడు మా నాన్నగారిని రక్షించాలి ఆమె వైపు చూసి రిక్వెస్ట్ చేస్తున్నట్లుగా అడిగాడు Sagar. Don't worry mister Sagar, I will try my best అని చెప్పి ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళింది సరిత. అప్పుడు హాస్పిటల్ డైరెక్టర్ మళ్ళీ వాళ్ళ దగ్గరకొచ్చి, సార్ మీరు ఆఫీస్ రూంలో వెయిట్ చేయండి, ఆపరేషన్కి ఇంకా టైం పడుతుంది అంటూ వాళ్లను గౌరవంగా ఇన్వైట్ చేశాడు. సాగర్ మాట్లాడకుండా తన తల్లిని తీసుకువెళ్లి ఆఫీస్ రూంలో ఉన్న సోఫాలో కూర్చోబెట్టాడు. అప్పుడు సునంద కంగారుగా కొడుకు చేతిని పట్టుకుని, సాగర్, నీకా డాక్టర్ తెలుసా అని అడిగింది. సాగర్ ఆమె పక్కన కూర్చొని, మమ్మీ, నేనింతకుముందు ఒకసారి అనుకోకుండా ఆ డాక్టర్ను కలిశాను అని చెప్పాడు. అయితే ఆమె మీ నాన్నగారిని జాగ్రత్తగా చూస్తుంది కదా, మీ డాడీకి ఏం కాదు కదా అని ఆతృతగా అడిగింది సునంద. డాడీకి ఏం కాదు మమ్మీ, నువ్వు కంగారు పడకు అని ధైర్యం చెప్పాడు సాగర్. ఆ మాటకు సునంద కళ్ళు తుడుచుకొని మళ్ళీ అంతలోనే ఏదో గుర్తొచ్చినట్లు, సాగర్, మనం కంపెనీ పబ్లిక్ ఫండ్స్ని వాడుకోవడం లేదు కదా అని అనుమానంగా అడిగింది. లేదు మమ్మీ, నువ్వు దాని గురించి కంగారు పడకు, ఈ డబ్బు మన కంపెనీకి సంబంధించింది కాదు, అది మన డబ్బు అన్నాడు సాగర్. సరే అన్నట్లు తల ఊపింది సునంద. అప్పుడు సాగర్ తన తల్లిని ప్రేమగా దగ్గరికి తీసుకుంటూ, నువ్వేం భయపడకు మమ్మీ, డాడీకి ఏం కాదు, నేను మీ ఇద్దర్నీ బాగా చూసుకుంటాను అని అన్నాడు. అది విని సునంద చిన్నగా నవ్వి, మా గురించి కంగారు పడకు, మాకు ఇంకా వయసు అయిపోలేదు, మమ్మల్ని మేము ఇంకా చూసుకోగలిగిన స్థితిలోనే ఉన్నాము. నువ్వు అఖిలతో సంతోషంగా ఉంటే మాకదే చాలు అని అంది. ఆ మాట వినగానే సాగర్ ఒక్కసారిగా ఉలిక్కిపడి, మమ్మీ, మీకు అఖిల గురించి ముందే తెలుసా అని అడిగాడు. అప్పుడు సునంద సాగర్ తలపై చెయ్యి వేసి నిమిరి, మాకన్ని విషయాలు ముందే తెలుసు సాగర్, నువ్వు అఖిలను ఇష్టపడి పెళ్లి చేసుకున్నావు, అందుకే ఆమెతో సంతోషంగా ఉండు అని అంది. ఆ మాటకు సాగర్ తప్పు చేసినట్లుగా తలదించుకుని, సారీ మమ్మీ, ఈ విషయం నేను మీకు చెప్పలేకపోయాను, టైం చూసుకుని నేనే చెప్దామనుకున్నాను సంజాయిషీ ఇస్తున్నట్లుగా చెప్పాడు. ఏం పర్వాలేదు, నువ్వు సంతోషంగా ఉంటే మాకదే చాలు అంది సునంద. అఖిల చాలా మంచమ్మాయి మమ్మీ, మీరు కూడా ఇక నుండి మాతోనే ఉండొచ్చు అని అన్నాడు సాగర్. ఆ విషయాలన్నీ తర్వాత మాట్లాడుకుందాం, కానీ మా ఇద్దరి వల్ల మీ రిలేషన్షిప్ ఎఫెక్ట్ అవ్వకూడదని గుర్తుపెట్టుకో అని చెప్పింది సునంద. సరే మమ్మీ, అలా ఏం జరగదులే, ఇక నువ్వు అవన్నీ ఆలోచించకుండా కాసేపు రెస్ట్ తీసుకో, సర్జరీ పూర్తవడానికి టైం పడుతుంది, నేనిక్కడే ఉంటాను అన్నాడు సాగర్. దాంతో సునంద సోఫాలోనే తలను వెనక్కి వాల్చి కళ్ళు మూసుకుంది. కాసేపటి తర్వాత ట్రీట్మెంట్ పూర్తి చేసిన డాక్టర్ సరిత ఆపరేషన్ థియేటర్ నుండి బయటకు వచ్చింది. ఆమెను చూడగానే సాగర్ కంగారుగా ఎదురెళ్ళి, డాక్టర్, ఇప్పుడు మా డాడీకి ఎలా ఉంది అని అడిగాడు. ఆపరేషన్ సక్సెస్ అయింది సాగర్ గారు, మీ నాన్నగారికి ఇక ఎలాంటి ప్రమాదం లేదు అని చెప్పింది. కాని ఆమె ముఖంలో ఏదో చిన్న సందేహం కనిపించింది. దాంతో సాగర్ ఆమెను ఏదో అడగబోతుండగా ఇంతలో ఎవరో హడావుడిగా వస్తున్నట్లు అడుగుల శబ్దం వినిపించింది. దాంతో వాళ్ళిద్దరూ తల తిప్పి అటువైపు చూశారు. అప్పుడే హాస్పిటల్ డైరెక్టర్తో పాటు కనిపించాడు హాస్పిటల్ చైర్మన్ కారుణ్య. అతను నేరుగా సాగర్ దగ్గరకు వచ్చి తనని తాను పరిచయం చేసుకుంటూ, హలో సాగర్ గారు, నేను కారుణ్యను, మీకు కాల్ చేసింది నేనే అని చెప్పాడు. సాగర్ వెంటనే అతన్ని మర్యాదపూర్వకంగా విష్ చేసి హలో అంటూ పలకరించాడు. ఇక్కడ మీకేం ఇబ్బంది కలగలేదు కదా, మీ నాన్నగారికి ట్రీట్మెంట్ ఎలా జరిగింది అని కారుణ్య ఫార్మాలిటీగా అడిగాడు. అప్పుడు సాగర్ పక్కనే ఉన్న డైరెక్టర్ వైపు చూపిస్తూ, ఆ విషయం మీరు వీళ్ళనడిగితే బాగుంటుంది అని చెప్పాడు. అది వినగానే కారుణ్య అనుమానంగా చూస్తూ, ఏం జరిగింది, మీ విషయంలో ఏదైనా తప్పుగా జరిగిందా అని అడిగాడు. నిజం చెప్పాలంటే తప్పుగానే జరిగింది కారుణ్య గారు. మీరు చైర్మన్గా ఈ హాస్పిటల్కి అప్పుడప్పుడు వస్తూ ఉంటారో లేదో నాకు తెలీదు. కానీ డాక్టర్లుగా ఉండి తెల్లకోటు వేసుకున్న వీళ్లకు కొంచెం కూడా మనస్సాక్షి లేదు. డబ్బు కోసం మనుషుల ప్రాణాలు కూడా పట్టించుకోవడం లేదు. హాస్పిటల్ ఫీజు కట్టే వరకు పేషెంట్ని కారిడార్లోనే ఉంచుతున్నారు అంటూ జరిగిన విషయం మొత్తాన్ని అతనికి వివరించి చెప్పాడు సాగర్. హఠాత్తుగా వచ్చిన కారుణ్య సాగర్ విషయంలో ఎందుకంత కన్సర్న్ చూపిస్తున్నాడు? పవర్ పిల్ కోసం కోట్లు కుమ్మరిస్తానని చెప్పిన కారుణ్య మనసులో ఉన్న అసలు ఉద్దేశం ఏమిటి? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.